అందరికీ నమస్కారం. రేపు ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్న మహా గొప్ప వేడుక, పెద్ద పండుగ గురించి ఈ వీడియో చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన జగనన్నకి ముందు thanks చెప్తున్నాను. ఎందుకు ఇంత సంతోషంగా ఉందంటే, ఒకప్పుడు మూతికి ముంత కట్టబడి, వెనక తాటాకులు కట్టబడి, వెలివేడల్లో విసిరివేయబడిన బతుకులు మావి. అటువంటి బ్రతుకుల్ని తన ఉన్నతమైన ఆలోచనలతో, భావజాలంతో మాకు ఒక హక్కు ఇచ్చి, ఈరోజు ఒక స్త్రీగా, ఒకప్పుడు నోరు తెరిచి మాట్లాడే అర్హత లేదు స్త్రీలకి, ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టే అర్హత కూడా లేదు. అలాంటి స్త్రీలందరికీ కుల మత భేదాలు లేకుండా మా అందరికీ హక్కులిచ్చి ఈరోజు ఈ విధంగా ఆ మహనీయుని గురించి మాట్లాడటానికి అవకాశం ఇచ్చింది అంబేద్కరుడే. ఆకాశమంతా విస్ ఉన్నతమైన వ్యక్తిత్వం. అంబేద్కర్ గారు అంటారు, ఐకమత్యంలో స్త్రీలకు భాగం లేకపోతే ఐకమత్యం అర్హ అర్ధరహితమని, విద్యలో స్త్రీలకు భాగం లేకపోతే విద్యా ఫలాలు అందవని. స్త్రీలని ఇంతగా పట్టించుకొని స్త్రీలకు ఇంత గొప్ప స్థానం ఇచ్చిన నాయకుల్లో మొదటి ప్లేస్ అంబేద్కర్ గారికి. ఈరోజు అటువంటి ఉన్నతమైన అంబేద్కరుని భావజాలంతో, తన నవరత్నాలతో శ్రీ వైఎస్ జగన్ గారు పాలన చేస్తూ అంబేద్కర్ గారి ఉన్నతమైన ఆలోచనలు, ఆకాశమంత ఉన్నతమైన ఆలోచనలు తను పాలనలో ఆచరిస్తూ ఈ నా ఈ ఐదేళ్ళు స్త్రీలకు శ్రీ వైఎస్ జగన్ గారు ఇచ్చినంత ఆధిక్యత ఎవరు ఇవ్వలేదు. అమ్మఒడి దగ్గర నుంచి ఆసరా, భరోసా ఏదైనా స్త్రీలు బాగుంటే సమాజం బాగుంటుందని, కుటుంబం బాగుంటుందని జగనన్న ఆలోచనలు అంబేద్కర్ గారి దగ్గర నుంచి వచ్చినవి అని నిన్న జగనన్న వీడియోలో చెప్పడం విన్నప్పుడు చాలా సంతోషం వేసింది. ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఆచరణలో పెడతారు. ఈ మహా గొప్ప శిల్పాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన జగనన్నకి రావటం, దాన్ని ఆచరణలో పెట్టడం, మరి రెండు వందల అరవై అడుగుల ఎత్తున్న విగ్రహం మహాశిల్పాన్ని, పీఠం ఎనభై అడుగుల ఎత్తైతే శిల్పం నూట ఇరవై ఐదు అడుగులు. ఇంత గొప్ప శిల్పాన్ని, మహాశిల్పాన్ని ఆంధ్రప్రదేశ్లో నడిబొడ్డున అందరికంటే ఉన్నతంగా నిలబెడుతూ రేపటి దినాన జగనన్న ఆవిష్కరిస్తున్నప్పుడు ఖచ్చితంగా మేము, మా జాతి, మేమందరం ఎంతో ఎంతో సంతోషపడుతున్నాం. ఇది మాకు చాలా గొప్ప పండగ. జగనన్న ఇంత మహా గొప్ప అవకాశాన్ని, ఇంత గొప్ప అభిమానాన్ని అంబేద్కర్ మీద మీరు చూపిస్తున్నందుకు మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. రేపటి జరగబో రేపటి దినాన్ని జరగబోతున్న ఈ ఆవిష్కరణకి అనేక మంది జనాలు లక్షల్లో వచ్చి పాల్గొని విజయవంతం చేసి మనకి ఈ ఉన్నతమైన జీవితాన్ని ఇచ్చే అంబేద్కరునికి, ఆ అంబేద్కర్ ఆలోచనలు ఆచరణలో పెట్టి మనకు ఆ ప్రతి స్త్రీకి ఇంత ఆధిక్యత ఇచ్చిన జగనన్నకి జేజేలు చెప్తారని చెప్పాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.